మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, 2026వ సంవత్సరంలో మీ జీవితాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లడానికి విశ్వం మీకు అందిస్తున్న శక్తివంతమైన సందేశం ఇది. మిత్రులారా, ఈ వీడియో మీకు మానసిక ప్రశాంతత, విజయం మరియు సమృద్ధి వైపు నడిపిస్తుందని పాజిటివ్ దృక్పథంతో ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మిత్రులారా, 2026వ విశ్వ సందేశం మీకు అద్భుతమైన జీవితాన్ని, శక్తిని ఇచ్చే ఒక అద్భుతమైన సంవత్సరంగా మిగిలిపోతుందని సత్యాన్ని తెలుసుకోండి. మిత్రులారా, 2026 ఒక సాధారణ సంవత్సరం కాదు. ఇది మీ సంకల్పాలకు విశ్వం ఇచ్చే ప్రతిఫలానికి మధ్య ఉన్న ఒక దూరాన్ని తగ్గించే సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి. మనం గడిచిన కాలంలో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నాం, కానీ ఈ క్షణం నుండి మీ ఆలోచన విధానం మారబోతుంది. విశ్వం మీకు ఒక ముఖ్యమైన రహస్యాన్ని చెబుతుంది మిత్రులారా, గమనించండి. మీరు దేనినైతే వెతుకుతున్నారో అది కూడా మీకోసమే వెతుకుతుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదండి. మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రావడానికి విశ్వం వేసిన ముందడుగు ఇదని గుర్తించండి మిత్రులారా. మిత్రులారా, కొత్త గ్లాసులో నీరు పోవాలి అంటే పాత నీటిని పారబోయాలి. అలాగే 2026లో అద్భుతాలు జరగాలంటే మీ మనసులోని పాత గాయాలను, భయాలను, నేను చేయలేను అనే అపనమ్మకాలను వదిలివేయాలి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. విశ్వం మిమ్మల్ని అడుగుతుంది, గతాన్ని మోస్తూ భవిష్యత్తు వైపు ఎలా పరిగెత్తగలరు అని. మిత్రులారా, నిజమే కదా, గతాన్ని మోస్తూ భవిష్యత్తు వైపు ఎలా పరిగెత్తగలరు? అందుకోసాన్ని మిత్రులారా, ఈ నిమిషమే మిమ్మల్ని మీరు క్షమించుకోండి. మిమ్మల్ని బాధించిన వారిని వదిలేయండి. మీ భుజాల మీద ఉన్న ఆ బరువును దించేస్తే మీరు విశ్వమిచ్చే రెక్కలతో ఎగరగలరనే సంకల్పాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా, సందేశాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. 2026లో మీ మాటలే మీ మంత్రాలను గుర్తుంచుకోండి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తుకు చిత్రపటాలను గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఏది చేసినా ఒక స్పష్టత ఉండాలి, మీ ఆలోచనలో స్పష్టత ఉండాలి. మీకు ఏం కావాలో విశ్వానికి స్పష్టంగా చెప్పండి. నాకు విజయం కావాలి అని కాకుండా నేను ఈ రంగంలో ఇంత ఎత్తుకు ఎదగాలని కోరుకోండి మిత్రులారా. అది నిజమవుతుంది. విశ్వము మిమ్మల్ని ఆశీర్వదిస్తుందని నమ్మండి మిత్రులారా. కృతజ్ఞత, మీకు ఇంకా రాని దాని గురించి బాధపడకండి, కృతజ్ఞత చెప్పండి. ఇంకా మీరు ఏదైతే కోరుకున్నారో రాని దాని గురించి ఎప్పుడూ బాధపడకండి, కృతజ్ఞతగా ఉండండి మిత్రులారా. మీరు కృతజ్ఞత ఉన్నప్పుడు మీకు అద్భుతాలు జరుగుతాయి. మీకు ఈ విశ్వం అద్భుత జీవితాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పండి. ప్రతిరోజు చెప్పండి మిత్రులారా, కృతజ్ఞతలు, ధన్యవాదాలని ప్రతిరోజు విశ్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకోండి మిత్రులారా. గుర్తుంచుకోండి, విశ్వం మీ మాటల కంటే మీ యొక్క వైబ్రేషన్కి ఎక్కువగా స్పందిస్తున్న సత్యాన్ని తెలుసుకోండి. మీరు సంతోషంగా ఉంటే సంతోషాన్ని ఇచ్చే మరిన్ని సందర్భాలను విశ్వం మీ దగ్గరకు చేరుస్తుందన్న నమ్మకాన్ని కలిగి ఉండండి మిత్రులారా.
చాలామంది కేవలం ప్రార్థన చేస్తే సరిపోతుంది అనుకుంటారు, కానీ విశ్వ నియమం ప్రకారం అలా కాదండి. చాలామంది కేవలం ప్రార్థన చేస్తే సరిపోతుందని అనుకుంటారు, కానీ మిత్రులారా, విశ్వ నియమం ప్రకారం అది కాదండి. యాక్షన్ ఫాలోస్ ఇంటెన్షన్స్ అని గుర్తుపెట్టుకోండి. సంకల్పం తర్వాత ఆచరణ కూడా ఉండాలనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. 2026లో మీరు అద్భుతాలు చూడాలంటే ప్రతిరోజు ఒక చిన్న అడుగు వేయండి. విశ్వం మీకు దారి చూపిస్తుంది, కానీ నడవాల్సింది మీరే అనే సత్యాన్ని తెలుసుకోండి. మీకు భయం వేసినా సరే ఆ భయాన్ని జేబులో పెట్టుకొని ముందుకు సాగండి. మీ వెనుక అనంతమైన విశ్వశక్తి ఉందని మర్చిపోకండి. మీరు ఒక్క అడుగు వేస్తే విశ్వం మీ వైపు 10 అడుగులు వేస్తుందని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఈ భూమి మీదకు మీరు వచ్చింది కేవలం జీవించడానికి కాదు, విజయం సాధించడానికి సత్యాన్ని కూడా తెలుసుకోండి. 2026 మీ నామ సంవత్సరం కాబోతుందని సత్యాన్ని కూడా తెలుసుకోండి మిత్రులారా. ప్రతిరోజు ఉదయం విశ్వం యొక్క అద్భుత దృష్టిని విని మేల్కొనండి. ప్రతి రాత్రి నేను నా కళ్ళకు దగ్గరయ్యానని నిద్రపోండి. ఈ క్షణం నుండి మీ జీవితం మారిపోనుంది మిత్రులారా, గమనించండి. మీరు శక్తివంతులు, మీరు ఆరోగ్యవంతులు, మీరు అదృష్టవంతులు. ఎందుకంటే విశ్వం మీ వెంటే ఉంది మిత్రులారా. 2026 మీకు విశ్వం ఘన స్వాగతం పలుకుతుంది. వెళ్ళండి, మీ సామ్రాజ్యాన్ని నిర్మించుకోండి. విశ్వానికి ధన్యవాదాలు చెప్పండి మిత్రులారా. నేను ఏం చేయగలను ఇంకా అని విశ్వం అడుగుతుంది. దాన్ని మీరు కోరుకోండి. మీకు ఏదైతే కావాలో అది క్లారిటీగా విశ్వానికి సందేశాన్ని ఇవ్వండి మిత్రులారా. మీరు ఎలా అయితే అద్భుతమైన జీవితాన్ని జీవించగలరో ఆ సందేశాన్ని విశ్వానికి మీ యొక్క వైబ్రేషన్ రూపంలో ఇవ్వండి మిత్రులారా. ఖచ్చితంగా నిజమవుతుంది అనే నమ్మకం కలిగి ఉండండి మిత్రులారా. ఈరోజు మీరు ఈ వీడియో వింటున్న సమయంలో మీకు ఒక ప్రశ్న తలెత్తవచ్చు. నా జీవితం ఎలా ఉంటుంది? నా జీవితం ఎలా అద్భుతంగా ఉంటుంది? నా గత జీవితం నేను ఎలా మార్చుకోగలుగుతానని మీకు సందేశం రావచ్చు. కానీ మిత్రులారా, మీరు మారాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకు సమాధానం ఒకటే, మీ చుట్టూ ఉన్నది కాదు, మీలోనే ఉంది అని మీ జీవితం గురించి మీకు ఎలాంటి సందేహం కలిగినా, నేను ఎలా ముందుకు వెళ్ళగలను, నా జీవితాన్ని ఎలా మార్చుకోగలను అన్న సందేహం మీకు తలెత్తవచ్చు. కానీ మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, 2026లో నా జీవితం ఎలా ఉంటుంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పగలను మిత్రులారా, అద్భుతంగా మీ జీవితం మారాలంటే మీరు ఏం చేయాలి అన్న ప్రశ్నను మీకు మీరే వేసుకోండి. సమాధానం మీ చుట్టూ ఉంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. యూనివర్స్ మీతో మాట్లాడుతుంది. అది మీ ఆలోచనల ద్వారా కావచ్చు, సంఘటనల ద్వారా కావచ్చు, మీ కళ్ళ ద్వారా కావచ్చు, విశ్వం మీతో మాట్లాడుతుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ జీవితంలో 2026 అనేది ఒక అద్భుతంగా మారుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు మీ మనసు లోతుగా పాతుకున్న ఉన్న మీ యొక్క గత జ్ఞాపకాలను వదిలివేయండి మిత్రులారా. మీ మనసు లోతుగా పాతుకుని ఉన్న మీ గత జ్ఞాపకాలను వదిలేయండి. మీ చర్యలను మార్చేటట్టు చేసుకోండి మిత్రులారా. మీ యొక్క చర్యలే మీ జీవితాన్ని మార్చేస్తాయి అన్న సిద్ధాంతాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు సిద్ధంగా ఉంటే విశ్వం మీతోనే ఉంటుంది, మీతో మాట్లాడుతుంది. మిత్రులారా వినండి, నీవు సరైన సమయంలో సరైన చోటులో ఖచ్చితంగా ఈ వీడియో వింటున్నావు అంటే ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా. మీరు సరైన సమయంలో ఉన్నారని అర్థం, సరైన చోటికి వెళ్తున్నారని అర్థం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు అంటే మీరు మీ జీవితంలో ఎందుకు ఇలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారనే సత్యాన్ని మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా మిత్రులారా? విశ్వం మీకు ఏదో మంచి చేయాలని అనుకుంటుంది. అందుకోసం మీరు ఈరోజు అనుభవిస్తున్న దానికంటే ఇంకా పెద్దది ఇవ్వడానికి మీకు మంచిని ఇవ్వలేకపోతుందని గమనించండి. మీ జీవితంలో ఏదో పెద్దది రాబోతుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ప్రతిరోజు యూనివర్స్ మీతోటి మాట్లాడుతుంది, మీకు సందేశాలను పంపుతుందని తెలుసుకోండి మిత్రులారా. మీరు సరైన సమయంలో ఉన్నారు. అది ఒక తీయతో కట్టి ఉంది అంతే, ఒక తీగతో కట్టి ఉంది అంతే. 2026కు మీరు సిద్ధమవుతున్నారు. ఈ మీ జీవితంలో ఉన్న మీ సవాళ్ళన్నీ కూడా మిమ్మల్ని బలపరుస్తున్నాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీకు ఒకటే విషయం చెప్తాను, మీరు హైదరాబాద్లో ఉన్నారు, ఇక్కడితో ఎనర్జీ మీతో ఉంది అని అనుకోండి. యూనివర్స్ మీ ఎంపికని విశ్వాసం, మీ యొక్క ఎంపికకి విశ్వాసం మీద నమ్మకం ఉంచండి. నేను ముందుకు వెళ్ళగలుగుతాను. మీరు హైదరాబాద్లో ఉండి కూడా మొత్తం ప్రపంచం మొత్తాన్ని తిరిగి చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడలేకపోతున్నారు, ఎందుకంటే మీ మనసులో మీరు ఒక పండు లాంటి వాళ్ళు. ఆ పండు ఇప్పుడు కాయలా ఉంది. మీరు కాయలా ఉన్నప్పుడు ఆ పండును తినలేరు కాబట్టి అది పండు అయ్యే వరకు మీరు వేచి చూడాలి. అందుకోసం యూనివర్స్ కూడా మిమ్మల్ని బలవంతులుగా తయారు చేయడానికి, మీరు కోరుకున్న కోరిక నెరవేర్చడానికి విశ్వం మీతో సిద్ధంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ ఆలోచన నిజమయ్యే సమయం చాలా దగ్గరలో ఉంది. మీరు ఫైనాన్షియల్ స్ట్రగుల్లో ఉంటే కనుక మీకు మంచి అవకాశాలు మీ చుట్టూ తిరుగుతాయి మిత్రులారా. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక యువకుడు ఉండేవాడు, అతను ఫైనాన్షియల్ స్ట్రగుల్లో ఉండేవాడు. కానీ ఒకరోజు అతనికి ఒక ఐడియా వచ్చింది, నెట్వర్క్ మార్కెటింగ్. అది సరైన సమయం, ఇప్పుడు చేయడం సరైన సమయం అని నిర్ణయం తీసుకున్నాడు. ఒక మంచి కంపెనీని చూసి నిర్ణయం తీసుకొని అందులో బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాడు. అతను ఫైనాన్షియల్ ఫ్రీ అయ్యాడు మిత్రులారా. అలాగే మీరు కూడా ఒకే ఇన్కమ్ మీద ఆధారపడకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని మీరు కూడా ఆర్థికంగా ఎదగడానికి ప్లాన్ చేయండి. విశ్వం మీకు సపోర్ట్ చేస్తుందని నమ్మండి మిత్రులారా. మీకు సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే విశ్వం మీ దగ్గరికి ఆ మార్కెటింగ్ రంగాన్ని మీ దగ్గరికి పంపిస్తుందని సత్యాన్ని తెలుసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు పాజిటివ్ నిర్ణయం తీసుకొని అందులో మీరు వర్క్ చేస్తే ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్గా ఫ్రీ అవుతారనే సత్యాన్ని కూడా తెలుసుకోండి మిత్రులారా. ప్రతిరోజు మీరు నేను సరైన చోటుని ఎంచుకున్నానని చెప్పండి. యూనివర్స్ మీతో కనెక్ట్ అవుతుందనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీకు విశ్వము మీ యొక్క ఆలోచనలు సృష్టిస్తాయని చెప్తుంది. విశ్వం ఏం చెప్తుందంటే మీ యొక్క ఆలోచనలే మీ యొక్క భవిష్యత్తును సృష్టిస్తాయి అని విశ్వం చెప్తున్నప్పుడు మరి మన యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, నెగటివ్గా ఉన్నాయా పాజిటివ్గా ఉన్నాయా అని ఆలోచించండి మిత్రులారా. మీ ఆలోచనలు మీ భవిష్యత్తును సృష్టిస్తాయని తెలిసినప్పుడు మంచి ఆలోచనలు చేయండి. యూనివర్స్ మీకు ఒక మ్యాగ్నెట్ లాగా ఉపయోగపడుతుంది. మీ ఆలోచనలు మీరు ఎలా ఉంటే మీకు యూనివర్స్ అదే ఇస్తుందనే సత్యాన్ని కూడా తెలుసుకోండి మిత్రులారా. మీరు దానినే ఆకర్షించగలుగుతారు. నేను పేదవాడిని అనుకుంటే మీకు పేదరికమే వస్తుంది మిత్రులారా. నేను ధనవంతుడిని అని మీరు అనుకుంటే మీకు ధనవంతుడు అవ్వగలుగుతారు. 2026లో మీకు అద్భుత జీవితం కావాలంటే ఇప్పుడే మీ ఆలోచనలు మార్చండి. మీరు 2025లో ఎలాగైతే ఉన్నారో, 2024లో ఎలాగైతే ఉన్నారో 2025లో అలాగే ఉంటే, మీరు 2024లో ఏదైతే ఆలోచనలు చేశారో 2025లో కూడా అలాంటి ఆలోచనలు చేసి ఉంటారు. ఒక్కసారి గమనించండి. ఒక్కసారి మిత్రులారా మీరు గుర్తుపెట్టుకోండి, 2025లో మీరు జీవించే విధానం బాగాలేదని మీకు అనిపిస్తే 2024లో మీకు ఉన్న జీవితంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో అలాంటి ఆలోచనలు కాకుండా డిఫరెంట్గా థింక్ చేయండి. 2026లో మీకు మంచి జీవితం రాబోతుంది. మీ యొక్క కలలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి మిత్రులారా. మీరు ఎప్పుడు కూడా నెగటివ్ ఆలోచనలు చేయకండి. ఒకవేళ నెగటివ్ ఆలోచనలు మీకు వచ్చినప్పుడు కట్ అని చెప్పుకోండి. అలా చెప్పి మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి మిత్రులారా. యూనివర్స్ మీ ఆలోచనలకు స్పందిస్తుంది అన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు మీ జీవితంలో వచ్చిన ప్రతిదానికి గ్రాటిట్యూడ్, కృతజ్ఞత తెలుపుకోండి. ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ అనేది మీ యొక్క అద్భుతమైన జీవితం జీవించడానికి మీకు ఒక డోర్ లాంటిదని గుర్తుపెట్టుకోండి. మీరు ఏమి కలిగి ఉన్నారో చూడకుండా ఏమీ లేదో చూస్తున్నారు కదా మిత్రులారా. యూనివర్స్ చెప్తుంది, మీరు ధన్యవాదాలు చెప్పండి. ప్రతిరోజు 3 విషయాలకు గ్రాటిట్యూడ్ రాస్తే మీ జీవితం మారిపోతుంది అంటుంది మిత్రులారా. మీరు హైదరాబాద్ ట్రాఫిక్లో కనుక నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఇరుకపోయాను బాధపడితే మీకు ముందు వెళ్తే ఇంకా ట్రాఫిక్ వస్తుంది మిత్రులారా. అందుకోసమని ఈ ట్రాఫిక్ కామన్ అని మీరు పాజిటివ్గా థింక్ చేస్తే మీ ముందు అంత దారి అంతా కూడా చాలా విశాలంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలా విశాలమైన జీవితం మీరు జీవించాలని, మీరు వెళ్ళే దారిలో కూడా అంత విశాలంగా ఉంటుందని ప్రతిరోజు గ్రాటిట్యూడ్ తెలపండి మిత్రులారా. మీరు ప్రతిరోజు మీరు ఏదైతే కావాలని అనుకుంటున్నారో దానికి సంబంధించిన జర్నల్ చేయండి, జర్నల్ రాయండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీరే ఆ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ప్రతిరోజు ధ్యానం చేయండి. ఎందుకంటే my dear friends, మీరు ధ్యానం చేయడం ద్వారా మౌనంలో ఉన్నప్పుడు మీరు మీ యొక్క ఇన్నర్ వాయిస్ మీకు వినిపిస్తుంది మిత్రులారా. అందుకోసం ప్రతిరోజు ధ్యానం చేయండి. ఖచ్చితంగా మీ ఇన్నర్ వాయిస్ మీకు వినిపిస్తుందని నమ్మండి. మీ మనసు ఒక ట్రాఫిక్ జామ్లా ఉంటుంది. ధ్యానంతో శాంతి వస్తుందని సత్యాన్ని తెలుసుకోండి. ప్రతిరోజు 10 నిమిషాలు కళ్ళు మూసుకొని శ్వాస తీసుకోండి మిత్రులారా. యూనివర్స్ మీకు దిశ చూపిస్తుంది, మీ యొక్క దశను మార్చుతుందని సత్యాన్ని తెలుసుకోండి. మీరు ధ్యానంతో ప్రతిరోజు ప్రశాంతంగా జీవిస్తూ మీ యొక్క జీవితాన్ని మీరు మీ యొక్క జీవితాన్ని మార్చుకుంటారని, మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఏదైతే ఉందో ఆ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావడానికి మీ యొక్క మైండ్ సెట్ని మార్చుకొని మీరు ఆ దిశలో ప్రయాణించి మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తెచ్చుకొని అద్భుతమైన జీవితం ఈ 2026లో మీరు జీవిస్తారని మిత్రులారా, అలా జీవించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ 2000 సంవత్సరం మీకు ఒక అద్భుతమైన జీవితం రావాలని కోరుకుంటున్నాను మిత్రులారా. మీరు పాజిటివ్గా ఆలోచిస్తే 2026లో మీరు అద్భుతమైన జీవితాన్ని జీవించబోతున్నారు. నమ్మండి మిత్రులారా, విశ్వం మీద నమ్మకం ఉంచండి. విశ్వం మీద నమ్మకంతో మీరు ఏ పని స్టార్ట్ చేసినా అది సక్సెస్ అవుతారని గుర్తించండి మిత్రులారా. అలా మీరు గుర్తించి మీ యొక్క జీవితాన్ని ఒక పూల బాటలా చేసుకుంటారని, ఒక అద్భుతమైన జీవితం మీరు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.